అది ప్రేమ వివాహం. ఇష్టం లేని పెళ్లి చేసుకోవడంతో నా తల్లిదండ్రి నన్ను ఇంట్లోంచి గెంటేసి చచ్చిన దాంతో లెక్కగట్టారు. ఆ రోజు నుంచి నా భర్తే నాకు తల్లి తండ్రి అయి నన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకున్నాడు. నాది చింతలేని కుటుంబం. రేలంగి మావయ్యలాగా ఆనందంగా జీవితం గడుపుతున్న నన్ను అన్నీ ఉన్న అల్లు నోట్లో శనిలాగా ఒక్క ప్రశ్న మాత్రం పట్టి పీడిస్తూనే ఉంది. ఆ టెన్షన్తో జుట్టు రాలిపోయి ఫేస్ పాలిపోయి బక్క చిక్కలేదనుకోండి, వ్యసనాలకు కూడా అలవాటవుదాం అనుకుని వద్దులే అని కంట్రోల్ చేసుకున్నాను. ఇక లాభం లేదని ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ నా పెట్టె సర్దుకుని పుట్టింటి గడప తొక్కాను. సౌండ్ తగ్గించాను. ఆ తల్లి, ఇన్నాళ్ళకి తల్లి నీకు మళ్ళీ గుర్తొచ్చిందా? అమ్మా, ఎప్పటి నుంచో నిన్నో ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాను, సూటిగా సమాధానం చెప్పు. అడుగు తల్లి. నీ వంటలు ఇంత రుచిగా ఉండడానికి ఏం వాడుతున్నావో తెలుసుకోవాలి. చెప్పమ్మా, ఎన్నాళ్ళు దాస్తావి సీక్రెట్ని?
అది అంటే.
చెప్పు. తెనాలి డబుల్ హార్స్ వల్లమ్మా. తెనాలి డబుల్ హార్సా? అవునమ్మా, ఇండస్ట్రీ లీడర్స్ అయిన తెనాలి డబుల్ హార్స్ వాళ్ళు మినపగుళ్ళు మాత్రమే కాకుండా పల్సెస్, దాల్స్, డ్రై ఫ్రూట్స్, చాక్లెట్లు, మిక్సులు, మసాలాలు, అబ్బో ఇలా బోల్డ్ అని లాంచ్ చేశారు. సరదాగా రిలయన్స్ లోనో, ఉషోదయాలోనో, బద్దకం వేస్తే స్విగ్గీ ఇన్స్టామార్ట్ లో, బిగ్ బాస్కెట్ లోనో, డీమార్ట్ రెడీలో కూడా, లేకపోతే వాళ్ళ లింక్ లో ఉన్న బయోలోంచి కూడా కొనుక్కోవచ్చు. ఇదిగో ఈ నేతి సున్నుండ కూడా వాళ్ళదే. తింటావా? అమ్మా ఆకలేస్తోందమ్మా. అయ్యో పిచ్చిదాన్ని, ఏం తింటావు చెప్పు, ఇడ్లీ లేసి పెట్టినా? అవును, నాకు డౌట్, నువ్వు నా కోసం వచ్చావా ఈ సీక్రెట్ తెలుసుకోవడం కోసం వచ్చావా? అంటే అమ్మా అది.